సార్ ఎలా ఉంది రాష్ట్రంలో పరిపాలన? కూటమి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రం జగన్ గారు వచ్చినప్పుడు ఎలా ఉందంటారు? ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్ గారు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, మరి ఇప్పుడు ఒక రకంగా ఉందండి.
ఆ!
మరి అయితే ఏంటంటే మరి కూటమి ప్రభుత్వంకి అనుకూలంగా మాట్లాడటం కాదు, కానీ ఒక రకంగా కొంచెం రోడ్ల నిర్మాణాలు కొన్ని బాగా ఇబ్బంది పడినప్పుడు కూడా వీళ్ళు వచ్చి కొంతవరకు చేశారు.
ఆ! ఆ!
మరి ప్రజలకు కూడా మరి రకరకాలైన మరి కొన్ని కార్యక్రమాలు మరి కొత్తగా మొదలుపెట్టారు.
ఆ!
మరి వాటిలో స్త్రీ పథకం అని ఒకటి మరి బస్సులో ఒకటి ఫ్రీగా ఇచ్చారు.
ఆ!
మరి ఆ సందర్భంగా మరి ఇంకా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మరి ఇంకా నెరవేర్చలేదు.
ఆ!
ఆ వాగ్దానాలన్నీ నెరవేరితే మరి అప్పుడు వీళ్ళు జగన్ మించినట్టుగా చేసినట్టు అవుతుంది.
ఆ!
జగన్ అయితే మటుకు బాగా చేశాడు.
ఆ!
మరి ఆయనకి ప్రజలు మరి ఎందుకు ఆ తీర్పు ఇచ్చారనేది మరి తెలియదు మరి.
ఆ!
కాబట్టి మరి ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి బాగానే ఉందండి, అది విషయం.
ఆ! ఓకే. చాలా మంది కూడా పెన్షనర్లు పెన్షన్ తీసేశారు. కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు అని చెప్పారు. గతంలో పెన్షన్ అన్నారు.
బాగా పెన్షనర్లు లక్ష మంది దాకా మనం తీసేశారని వికలాంగులు, పెన్షనర్లు వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు.
రోడ్డు మీద.
పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం.
అవును.
మరి అది తీసేయడం అనేది ఏ ప్రాంతం ఏ పద్ధతి ప్రకారం తీస్తున్నారు అనేది మనకైతే తెలియదండి.
ఆ!
మరి అది జనాలు మటుకు ఇబ్బంది పడుతున్నారు. రెండోది ఏంటంటే మరి ముసలోళ్ళకు కూడా మరి విధవరాళ్ళకి, ఒంటరిగా ఉండే ఆడవాళ్ళకి కూడా పెన్షన్లు తీసేస్తున్నారని చెబుతున్నారు.
ఆ! కొత్త పెన్షన్ కూడా ఇవ్వట్లేదు.
మరి అది కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదండి, కొత్త అన్నీ లేవు, ఉన్నాయే తీసేస్తున్నారని చెప్పి కాల్ చేస్తున్నారు.
ఆ! ఆ! బాగా.
అది విషయం.
ఆ! సార్ చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి. ఎవరైనా మాట్లాడితే నాలుగు మంది అన్నట్టు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాన్ని ఎలా చూస్తారు?
ఆరు గ్యారంటీ ఎక్కడ పూర్తి చేశారండి? వాళ్ళు ఏం చేశారు?
ఆ!
ఏం చేయలే.
ఆ!
ఏదో ఇదే బస్సులు మటుకు కొంచెం నెరవేర్చారు.
ఆ!
ఆ బస్సులు మరి ఎంతవరకు కొనసాగుతుంది అనేది మరి కొద్ది రోజుల పాటు చూడాలి. రోజుకు వచ్చిన లక్షల మంది ఎక్కుతున్నారు, ఎంత మరి ఖర్చు అవుతుంది ఈ బస్సుల నిమిత్తం అని చెప్పి మరి చెబుతూనే ఉన్నారు.
ఆ!
మరి అది ఆఖరి వరకు కూడా చెప్పలేము మనం.
ఆ! ఇప్పుడు రా రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కూడా ఇబ్బందిలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి స్కీమ్ తీసుకురావడాన్ని ఎలా చూస్తారు?
ఇబ్బందులు ఉంది. ఇలాంటి స్కీములు అంటే మరి వాళ్ళు వాగ్దానాలు చేశారు కాబట్టి తీసుకురావాలి.
ఆ!
రెండోది ఏంటంటే మరి జగన్ ప్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు కూడా, కరోనా వచ్చినప్పుడు కూడా ఆ కరోనాలో మరి ఆయన ఎన్నో మరి గొప్ప గొప్ప మరి అనుకున్న ప్రకారంగా అన్నీ నెరవేర్చుకొచ్చాడు. ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు కూడా అన్నీ స్కూల్ పిల్లలు కూడా మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఉన్నాయన్నీ కూడా తీసేశారు.
స్కూల్స్. ఆ!
అమ్మ ఒడని అలాంటివన్నీ కూడా తీసేసి ఆ యూనిఫారాలు, బ్యాగులు, బూట్లు కూడా అవన్నీ తీసేసి ఏదో కొద్ది మందికి మాత్రమే ఇస్తున్నారని చెప్పి ఇప్పుడు తల్లిదండ్రులు కూడా గొడవ చేస్తున్నారు.
ఆ! ఆ!